ప్రత్యక్ష ఎన్నికల్లో ఎప్పుడూ గెలవని మీరు మమ్మల్ని చోటా నాయకులను పిలవడం హాస్యాస్పదంగా ఉందంటూ తెలుగుదేశం పార్టీ నాయకులు సుర్ల లోవరాజు, మల్ల గణేష్ యనమల కృష్ణుడిపై విమర్శలు గుప్పించారు. కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ బీసీ నాయకులు మీడియా సమావేశాన్ని నిర్వహించారు. శాసనమండలి సభ్యుడు యనమల రామకృష్ణుడిపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు యనమల కృష్ణుడు చేసిన విమర్శలను తిప్పికొట్టారు. ప్రజాక్షేత్రంలో గెలిచిన తమను ప్రత్యక్ష ఎన్నికల్లో ఎప్పుడూ గెలవని మీరు చోటా నాయకులు అంటూ సంబోధించే అర్హత లేదన్నారు. యనమల రామకృష్ణుడిని ఎమ్మెల్యే యనమల దివ్యను విమర్శించే స్థాయి తమకు లేదన్నారు. సుర్ల లోవరాజు, మల్ల గణేష్, చిటికల శ్రీనివాసరావు, యనమల లక్ష్మణరావు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీకి ఏం మెజార్టీ ఉందని వైస్ చైర్మన్ ఎన్నికకు మీరు వచ్చారు, ఇది ప్రజాస్వామ్యమేనా అడగడం జరిగింది. మేము కృష్ణ గారిని కోరేది ఒకటే, గత స్థానిక సంస్థ ఎన్నికల్లో ప్రజాస్వామ్యబద్ధంగా ఇప్పుడు మీరున్న పార్టీలో నాయకులు కౌన్సిల్ని గెలిపించుకున్నారా అని మీరు ఒకసారి ఆలోచించాలి. మీకు మమ్మల్ని అంటున్నారు కానీ మీకు సిగ్గుండాలి. ఎందుకంటే సోటా నాయకులు అంటున్నారు మీరు. మిమ్మల్ని మాకు అడిగేది ఒకటే, మేము సోటా నాయకులం కాదు, మేము ఒక జడ్పీటీసీగా గెలిచాం, ఒక 4 కాన్స్టిట్యున్సీ షుగర్ ఫ్యాక్టరీ చైర్మన్గా గెలిచాం, అలాగే గణేష్ గారు కౌన్సిలర్గా గెలిచారు, అలాగే శ్రీని గారు సర్పంచ్గా గెలిచారు, సత్యనారాయణ గారు కౌన్సిలర్గా గెలిచారు. మీరు దేనికి గెలిచారో ఒకసారి చెప్పండి. చాలా పెద్ద నాయకులు కదా, మీరు చాలా పోటీ చేశారు, కానీ దేనిలో గెలిచారు? తలుపులంలో నామినేటెడ్ పదవి, మార్కెట్ యార్డు నామినేటెడ్ పదవి. ఈ తెలుగుదేశం ప్రభుత్వం 40 సంవత్సరాల్లో ఒక ఎంపీపీ చేశారు తొన్నంగి. ఎంపీపీ కూడా మీ సొంత విలేజ్ ఏవి నగరంలో పెడితే ఓడిపోతారని తెలిసి పక్కనున్న కోదాడలో పెట్టి ఇనామినస్ చేయించుకున్న ఘనత యనమల కృష్ణ గారిది. కేసుల గురించి మీరు మాట్లాడుతున్నారు. కేసుల గురించి మాట్లాడడానికి ఆ రోజు మీరు ఏ పార్టీలో ఉన్నారో అదే పార్టీ నాయకులు అన్నా క్యాంటీన్ సితగొట్టి, వాళ్ళు సితగొట్టి మీ మీద కేసులు పెట్టారు. ఇంకా మీరు సిగ్గు లేకుండా ఆ పార్టీలోకి వెళ్ళి తెలుగుదేశం పార్టీని విమర్శిస్తున్నారంటే మాకు సిగ్గేస్తుంది మీరు చెప్పి మాట వింటుంటే. మిమ్మల్ని ఎప్పుడు కోరేది ఒకటే, ప్రజాస్వామ్యం గురించి మీరు మాట్లాడుతున్నారు. ఏంటి ఎన్టీ రామారావు గారి గురించి? ఎన్టీ రామారావు గారిని ప్రజాస్వామ్యబద్ధంగా చేశారా లేదా అని తెలియడం కోసమే 99 2004 ఎలక్షన్లో గెలిచారు రామకృష్ణ గారు. ఆయన ప్రజాస్వామ్యబద్ధంగా చేశారు కాబట్టి 95లో జరిగిన విషయానికి 99 ఎన్నికలకి చంద్రబాబు నాయుడుకి కూడా ప్రజలు అవకాశం ఇచ్చారు, యనమల రామకృష్ణ గారికి కూడా తుని నియోజకవర్గంలో ప్రజలు అవకాశం ఇచ్చారు.
ఈరోజు గౌరవనీయులు యనమల కృష్ణుడు గారు మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎందువలంటే గత 25 సంవత్సరాల నుంచి కూడా ఆయనతో పాటు ఉంటూ ఆయనతో మేము ప్రయాణం చేసాం. ఆ రోజు మేము పడ్డ ఇబ్బందులకు స్పందించకుండా ఈరోజు వాళ్ళ పార్టీ ఏదో ఇబ్బందుల్లో ఉందని చెప్పి వాళ్ళ తరపున స్పందించడం చాలా గొప్ప విషయం. ఎందువలంటే ఆ రోజు మేమందరం ఆయన వెనకాల ఉంటూ ఆయన ఒక అందులో ఎక్కించాలని మేము ఎంతో కష్టపడి ఆయన తాలూకా బాధల్ని బాధ్యతలు మేము మోసి మేము ఎన్నో ఇబ్బందులు మేము పడ్డాం. కానీ ఆ రోజు కనీసం మాకు కౌన్సిల్ మేము వేసేటప్పుడు 30 మంది కౌన్సిలర్లుగా మేము నామినేషన్లు వేసేటప్పుడు ఇన్కమ్ సెషన్ కానీ మేము కానీ నామినేషన్లు వేసేటప్పుడు మమ్మల్ని ఎన్నో ఇబ్బందులు పెట్టినటువంటి వైఎస్ఆర్ పార్టీ నాయకులు మమ్మల్ని చిత్రహింసలకు గురి చేయడం, మా మీద అక్రమంగా కేసులు పెట్టడం, మా కౌన్సిల్ సభ్యులందరినీ కూడా కిడ్నాప్ చేసి వాళ్ళతో కొన్ని కొన్ని నామినేషన్లు విత్డ్రా చేయడం కూడా మీరందరూ కూడా చూశారు. మరి ఆ రోజు తుని నియోజకవర్గం పార్టీ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్గా ఉండి ఇదే ప్రెస్ మీట్ పెట్టి ఎందుకు ఖండించలేకపోయారని చెప్పి సభాముఖంగా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. మరి మేమందరం మన పార్టీ తెలుగుదేశం పార్టీ తరపున నామినేషన్ వేస్తామని చెప్పి మీకు గుర్తులేదా? మరి ఆ రోజు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టి ఖండించలేకపోయారు? ఆ రోజు నా మీద 3 కేసులు పెట్టారు. అలా ఇండియన్ సెషన్ గారి మీద పెట్టారు అన్నా క్యాంటీన్లో, మీ మీద కూడా పెట్టారు అన్నా క్యాంటీన్ మీద. మరి శేషగిరి గారి మీద మర్డర్ అటాక్ చేశారు, మరి ఖాతా సత్యనారాయణ గారి మీద మర్డర్ అటాక్ చేశారు. మరి ఆ రోజు ఎందుకు మీరు ప్రెస్ మీట్ పెట్టి ఖండించలేకపోయారు? ఆ రోజు వైఎస్ఆర్ పార్టీ ఈ విధంగా చేస్తుందని ఎందుకు ఖండించలేకపోయారని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మరి అయ్యా యనమల కృష్ణుడు గారు, మరి రామకృష్ణుడు గారు మమ్మల్ని ఎన్నో మాట్లాడుతున్నారు. రామకృష్ణుడు గారు ఆ స్థాయిలో ఉండబట్టికే జిల్లానంతటినీ కూడా మీరు శాసించారు. అదేవిధంగా మేము ఎన్నో కష్ట నష్టాలు పడి మీ వెనకాల ప్రయాణం చేసి ఒక్కొక్కరు ఒక్కొక్క బాధ్యతమైనటువంటి పదవులు చేసి మేము నడిచాం కాబట్టి మీరు తుని నియోజకవర్గంలో ఒక సుదీర్ఘమైనటువంటి రాజకీయాన్ని మీరు నడపగలిగారని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.